కంటిన్యూటీ ఉండాలి. ఒక కొండ ఉంది, ఈ కొండ మనకు ముందున్నప్పుడు కొండ ఉంది, ఇప్పుడు ఉంది, భవిష్యత్ తరాలకు కూడా కొండ జాగ్రత్తగా అప్పగించిపోవాలి. కానీ అప్పగిస్తున్నామా? కొండని కొట్టేస్తున్నాం. విజయవాడ వాళ్ళకి తెలుస్తుంటుంది, దుర్గమ్మ గుడి కొండ ఎంత కొట్టేశాం ఎయిటీస్లో, ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ ప్రాంతంలో ప్రతి నెల అక్కడ ఉద్యోగం చేస్తున్నప్పుడు నేను సబ్ ఎడిటర్గా ప్రతి నెల ఒకటో తేదీన దుర్గమ్మ గుడికి పోయేవాడిని. ఆ రోజుల్లో బస్సు పోయేంత ఇది ఉండేది. ఈ మధ్య పోయి చూస్తే మూడు బస్సులు పోయేంత బ్రహ్మాండంతో ఎలా చేయాలి, ఎందుకని మీడియాలో భాగం అది. పవర్ఫుల్ మీడియా, నీ ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా కంటే the most powerful media ఏంటంటే ట్రెడిషనల్ మీడియా అని చెప్తాం. సంప్రదాయ ప్రసార మాధ్యమాలు చాలా బలమైన సాధనాలు. ఎందుకు సార్ మన టీవీ ఉంది కదా అని అంటే, కానీ ఏజెన్సీ ప్రాంతాలలో ఆ సంప్రదాయ ప్రసార మాధ్యమాల ద్వారా మాత్రమే ఆ ప్రజల్ని చేరగలుగుతాం. వాళ్ళకి ఈ ఒగ్గు కథ, జముకల కథ వీటి ద్వారానే మనం వాళ్ళకి సమాజ చైతన్యాన్ని గురించి చెప్పగలుగుతాం. అందుకని ప్రసార మాధ్యమాలు అని చెప్పినప్పుడు మీడియా అంటే మీరు ఎంతసేపు రెండే తీస్తారు, print media, electronic media. Electronic media అంటే రేడియో కూడా చెప్పరు, ఎందుకంటే మన ఇంట్లో లేదు కనుక. మనం చెప్పేది టీవీ ఒకటే. నిజానికి ఎలక్ట్రానిక్ మీడియా అంటే ఎలక్ట్రాన్లతో పనిచేసే ఏదైనా ఎలక్ట్రానిక్ మీడియాయే కదా. నీకు మరి టీవీ ఒకటే ఎందుకు పెట్టావంటే నాకు నచ్చింది అది పెట్టా అంతే. నువ్వు అది కాదు, వైడర్. కాబట్టి సంప్రదాయ ప్రసార మాధ్యమాల ద్వారా కూడా సామాన్యుడిని చైతన్యవంతుని చేయవచ్చు. కనుకనే ఇవాళ దీనికి ఒక పెద్ద రెలవెన్స్ ఉంది. కేంద్ర ప్రభుత్వంలో సాంగ్ అండ్ డ్రామా డివిజన్ అని ఒక డివిజన్ ఉంది. వాళ్ళు కళాకారులను ఎంపిక చేసి కేంద్ర ప్రభుత్వ పథకాలని వాటన్నింటినీ కూడా గ్రామీణ ప్రాంతంలో ప్రజలకు తెలియజేసేదానికి వాళ్ళకి షెడ్యూల్ వేసుకొని రోజు సాయంత్రం పూట ఆ బృందాలని, కళాజాతాలని పంపించి కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం వల్ల ఉపయోగాలు, లేకపోతే పౌష్టికాహార పథకము, గర్భిణీ బాలింతలకు ఇస్తున్నటువంటి పౌష్టికాహార పథకాలు, ఇట్లాంటి వాటి అన్నింటినీ కూడా వాళ్ళకి తెలియజేస్తారు. ఎప్పుడు పెడతారు ఇవి? వాళ్ళు పొలం నుంచి ఇంటికి వచ్చిన తర్వాతనే ఈ ప్రోగ్రాంలు పెట్టాలని నియమం. ఎందుకని మనోళ్ళు పొమ్మంటే ఎక్కడికి పోతారు అందరూ? పది గంటలకి నా ఆఫీస్ టైంకి నేను పోతాను, సాయంత్రం ఐదు లోపల తిరిగి వస్తారంటే అప్పుడు పొలానికి పోయి ఉంటారు వీళ్ళందరూ. కాబట్టి అప్పుడు కాదు, వాళ్ళు పొలం నుంచి తిరిగి వచ్చిన తర్వాత నాలుగు లైట్లు పెట్టి రచ్చబండ దగ్గర ముందు పాట అందుకుంటే జనం వస్తాం, సరే పాట రా అని పాట కదిలిస్తుంది బ్రహ్మాండంగా. జనం ఇంట్లో ఉన్న ముసలాయన వాటికి పోయినప్పుడు చెప్తుంటారు, ఆ అపప్రద పోతుంది. లేదంటే ఎవరైనా ఇస్తే ఆ ఆ ఎన్విరాన్మెంటలిస్టే చెప్తారు, భలే వాడే మళ్ళీ మంచి రిపోర్టర్ ఆయన, ఎన్విరాన్మెంట్ అంటే పరిగెత్తుకొస్తాడే బాబు ఆయన. రాజకీయాలు రాజకీయాలు రాస్తారు వాళ్ళు, రాజకీయాలు అంటే జనం చదువుతారు కనుక రాస్తారు, కానీ పర్యావరణానికి కూడా అండగా నిలబడతారు వాళ్ళు. ఇష్యూ మనం చెప్పాలే కానీ వాళ్ళు ముందుంటారా అని అంటారు. అంటే ఈ రకంగా మీరు ప్రజలలో మార్పులు సంపాదించాలి. రిపోర్టర్ అన్నవాడు ప్రజల వాయిస్గా గొంతుకగా ఉండడమే కాదు, తలలో నాలుకలాగా ఉండాలి. ఎవరికి చూసినా ఈయన నా మనిషి అనిపించాలి. మీరు ప్రతి వాడు ఈయన నా మనిషి, అరే భలేవాడండి బాబు, మనం చెప్పాలే కానీ ఆయన వేయకుండా కూడా బ్రహ్మాండంగా. ఇందులో మనకు వచ్చే నష్టం ఏమైనా ఉందా చెప్పండి? ఆయన పర్యావరణం ఆయన చెప్తారు, రేపు పొద్దున ఎవరో ఒక మంచి ఎన్విరాన్మెంటలిస్ట్ని తీసుకొని వచ్చి ఒక సదస్సు పెడతాడు, మనం రెండు ఫోటోలు వేసి కవర్ చేస్తాము, మీడియాలో బాగా కవర్ అయింది సార్ అని అంటాడు. ఆయన కట్టింగ్లు పెడతాడు, గవర్నమెంట్కి పంపిస్తాడు, వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. సో కాబట్టి మనం దన్నుగా ఉండాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా సమాజంలో సామాజిక సేవా రంగాలలో ఎవరెవరు ఉంటున్నారో వాళ్ళ జాబితాలని సేకరించుకొని వాళ్ళతో నిరంతరం సంప్రదింపులు జరుపుతుండాలి, టచ్లో ఉండాలి. రేపొద్దున మనకేదైనా కష్టం వచ్చినా, మనకి చెడ్డ పేరు వస్తున్న పరిస్థితులు వచ్చినా వాళ్ళ రంగంలో దిగుతారు. వాళ్ళు మీకు కొండలాగా కోటలాగా అడ్డా నిలబడతారు. ఎప్పుడు సమాజంలో ప్రజల కోసం తప్పిస్తాడు ఆయన బాబు, మీరు ఆయన మాట్లాడతారేంటి అని మీకు. కాబట్టి సమాజంలో మీకంటూ ఒక బలమైన వర్గాన్ని మనం సంపాదించుకోవాలి అని అంటే మనం సమాజ హితం కోసంగా పనిచేసేటువంటి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. కానీ పర్యావరణానికి సంబంధించి రాసేటప్పుడు ఏం చేస్తాం, వాటర్ పొల్యూషన్ ఇంప్లైడ్, అవి అవి మనకి భవిష్యత్తులో ఎక్కడైనా తగులుతాయి కూడా. కాబట్టి జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో న్యూస్ పేపర్ రీడింగు, ఒక నోట్బుక్ పెట్టుకోవాలి, నిరాశ వదిలేసేయాలి. ఎస్, మేము బ్రహ్మాండంగా ఒక కాలేజీ ప్రొఫెసర్ కంటే కూడా బ్రహ్మాండంగా ముందుకు పోగలము. ఒక నలుగురితో మాట్లాడేటప్పుడు డైలాగుని కలపగలము, ఒక చర్చలో భాగస్వాములం కాగలము అన్న ఆత్మవిశ్వాసం ఎప్పుడు వస్తుంది? సబ్జెక్ట్ మీద అధికారం ఉంటే వస్తుంది. సబ్జెక్ట్ మీద అధికారం లేకపోతే పక్కకు తప్పించుకొని పోతుంటాం. కాబట్టి ఆ సబ్జెక్ట్ మీద మనకి పూర్తి అధికారం రావాలి అంటే పేపర్ రీడింగ్ మొదట్లో కొంత విసుగనిపిస్తుంది, కానీ ఆ తర్వాత మీరు పేపర్ చదవకుండా ఉండలేని పరిస్థితి వస్తుంది. మీలో ఎంతమంది ఎడిటోరియల్ పేజీ చదువుతున్నారు చెప్పండి?
ఇంతమందిలో ఎడిటోరియల్ పేజ్ చదువుతున్న వాళ్ళు హార్డ్లీ ఐదుగురు, నలుగురు ఐదుగురు ఉన్నారు, రైట్? మరి ఆ ఎడిటోరియల్ పేజీకి ఆ పత్రిక ఎంత కష్టపడుతుందో మీకు తెలుసా? ఒక ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ నుంచి, ఒక విదేశాంగ శాఖ మాజీ కార్యదర్శి దగ్గర నుంచో, అట్లాంటి వాళ్ళ స్థాయిలో వ్యవసాయ రంగంలో అయితే వ్యవసాయ రంగ నిపుణుడి నుంచి ఒక ముప్పై నలభై ఏళ్ళు వ్యవసాయ రంగంలో పరిశోధనలు చేసిన వ్యక్తి నుంచి వ్యాసాలు రాయిస్తాం. ఉపగ్రహాల మీద రాయించాలి అంటే శ్రీహరికోట షార్ సెంటర్లో సీనియర్ సైంటిస్ట్గా పనిచేసి రిటైర్ అయిన ఆయన ఉంటే ఆయన్ని బతిమలాడుకొని వారం రోజుల పాటు సార్ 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 మీరు ఇంగ్లీష్లో రాసి పెడితే మా వాళ్ళు తెలుగులో రా చేస్తారు సార్. ఎందుకని చాలామంది శాస్త్రవేత్తలు తెలుగుకు దూరం అయిపోయారు. ఇంగ్లీష్లో వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇంగ్లీష్లో ఇచ్చిన దాన్ని మళ్ళీ తెలుగు.